ముందుగా మన కన్న తండ్రి అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనములండి. మరి యొక్క సమయంలో పరిశుద్ధ లేఖనం నుంచి కొన్ని మాటలను వివరించాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని యొక్క ఇల్లు ఏది, ఆయన ఎక్కడుంటాడు, ఆయన నివాస స్థలం ఏది అనేది మనం ఈరోజు మరి పరిశుద్ధ లేఖనం ద్వారా తెలుసుకుందామండి. దేవుని ఇల్లు అనగా ఏమనుకుంటున్నాం మనం ఇవాళ? మనం ఆయన మందిరము, ఆయన నివసించే స్థలమును చర్చ్, గుడి, మందిరము అని మనం చెప్పుకుంటూ ఉంటాము. నిజానికి ఆయన అక్కడే నివాసం చేస్తాడా, లేకపోతే ఆయన యొక్క నివాస స్థలం మరి ఎక్కడైనా ఉన్నదా అన్నది మనం లేఖనాల ద్వారా చూద్దామండి. ముందు ఈ మందిరం అనేది ఎక్కడ ప్రారంభమైంది, ఎవరు కట్టాలనుకున్నారు? దావీదు గారు ఆయన కట్టాలనుకుంటాడండి. ఎందుకనంటే నేను మహానగరలో నివాసం చేస్తున్నాను, ఎంత ఖరీదైన దేవదారు మ్రానుతో కట్టబడిన ఆ నగరలో నేను నివాసం ఉంటున్నాను, కానీ దేవుని యొక్క మందసము డేరాలో ఉంటుంది కాబట్టి ఒక మందిరము కట్టాలనుకుంటాడు. కానీ ప్రవక్త ద్వారా మరి దావీదుతో మాట్లాడుతూ దేవుడు, నీవు కట్టొద్దు, నీ నుండి వచ్చిన నీ కుమారుడు ఎవరైతే ఉన్నారో సొలొమోను గారి ద్వారా ఆ మందిరము నిర్మించాలి, కట్టాలి అని ఆశపడుతున్నప్పుడు ఆయన కడతాడండి. కట్టిన ఆయన ఏమంటున్నాడంటే మొదటి రాజులు గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టుజా పట్టజాలవు, కట్టించిన ఈ మందిరము ఎలాగ పట్టును అంటున్నాడు. అంటే దేవుడు చాలా గొప్పవాడు, ఆకాశ మహాకాశములు పట్టజాలవు ఆయనను, కానీ నేను మట్-, మట్టికి కట్టించిన ఈ మందిరంలో ఎలా పడతాడు, పట్టడు అని ఆయన గ్రహించుకొని మాట్లాడుతున్నాడండి. ఆయన మాట్లాడుతూనే కాదు, దేవుడు కూడా మాట్లాడుతూ మరి అపొస్తల కార్యంలో మరి పరిశుద్ధాత్మ ద్వారా ఈ మాటలు రాయించినట్లుగా మనకు కనపడుతుందండి. ఏమంటున్నాడు ఆయన ఇక్కడ మనం చూసినట్లయితే, ఆయనను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టెదరు, నా విశ్రాంతి స్థలం ఏది? ఏమంటున్నాడండి? నా కొరకు మీరు ఎలాంటి మందిరము కట్టెదరు, నేను ఎలా ఉంటానో తెలుసా, నేను ఏ విధంగా ఉంటానో తెలుసా, ఆకాశమే నా సింహాసనము, భూమి నా పాదపీఠం. అంటే తన యొక్క పాదము, తన యొక్క అడుగు ఎంత ఉందంట, భూమి అంత ఉందంట. ఇలాంటి మరి ఉన్నతమైన దేవుడు దేంట్లో నివసిస్తాడండి? మనుషులు కట్టించే వాటిలో. ఇవన్నీ నా హస్త హస్తముల చేత హస్తకృత్యములు కావా? ఇవన్నీ నా చేతి పనులు కావా? ఈ ప్రాకారములన్నీ మరి నేను చేసినవే కదా? అలాంటి వాటిల్లో నేను నివాసము చేయును, నేను పట్టజాలను అని దేవుడు కూడా తెగించేసి చెప్పేశాడండి. మందిరాల్లో నేను ఉండను. మరి ఆయన నివసించే నివాస స్థలం ఏది? ఆయన కూడా ఒక ఇల్లు ఉందండి. ఆయన కూడా ఒక ఇల్లు కట్టుకున్నాడండి. దాంట్లో నివసించాలని చాలా ఇష్టపడుతున్నాడు, చాలా కోరుకుంటున్నాడు. ఏంటది? మానవుని యొక్క దేహము. మానవుని యొక్క దేహము ఎలా కట్టుకున్నాడండి? ఎలా కట్టుకున్నాడు? ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తాము. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రాల జీవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను. స్వయాన ఆయన చేతులతో కట్టబడిన కట్టడ ఇల్లు నిర్మాణము ఏది? మానవుడు. మానవుడిని నిర్మించుకున్నాడు. ఆయన కట్టుకున్న ఇల్లండి ఈ దేహము, ఈ మానవుడు, ఈ శరీరము. కానీ దేవుడు నివసించాలనుకుంటున్న ఈ శరీరంలో, ఈ మానవ దేహంలో ఎవరున్నారు? అపవాది దిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ అసలు దేవుడు ఏమంటున్నాడండి నిన్ను గూర్చి? ఆలయమై ఉన్నావంట నీవు. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్నదని మీరు ఎరుగరా అంటున్నాడు. మనకేం తెలుసు? మనకు తెలియదండి. దేవుడు మనలోనే ఉన్నాడు. మనం ఏం చూస్తున్నాం? మనకు తెలియక ఆ యొక్క నిర్మాణముతో నిర్మింపబడిన ఆ నాలుగు గోడలు, ఆ యొక్క సిమెంటు ఇటుకు మట్టిలతో చేయబడిన ఆ యొక్క నిర్మాణం ఏమైతే ఉన్నదో దాంట్లో వెతుకులాడుతున్నాం. అది కాదు, తన కొరకే తన చేతులతో నిర్మింపబడిన ఈ యొక్క మానవ దేహమే దేవుని యొక్క ఆలయమై ఉన్నదంటండి. మరి ఈ ఆలయంలో అపవాది దిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఏ విధంగా అంట? రెండో దశలోనికులో రెండవ అధ్యాయంలో నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దాని అంతటిని ఎదిరించుచు దానికి అంతటికి పైగా వాడు తానే హెచ్చించుకొనుచు తాను దేవుడని తాను కనుపరచు కొనుచు దేవుని ఆలయంలో కూర్చొని ఆయన ఎక్కడ కూర్చున్నాడంటే అపవాది దేవుని యొక్క ఆలయంలోనే. ఏమని? తన్ను తాను హెచ్చించుకుంటూ, తనను తాను ఘనపరుచుకుంటూ, తనకు తానే ఘనత తెచ్చుకుంటూ ఏది దేవుని యొక్క ఆలయం అనబడుచున్నదో దాంటిలో కూర్చున్నాడంట. కాబట్టి మనం ఏం చేయాలి అంటున్నాడు దేవుడు? ఏ విధమునైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుండా చూచుకొనుడి, మిమ్మును మోసపరచనీయకుండా చూచుకొనుడి. ఎందుకంటే మీ దేహంలో, మీ యొక్క శరీరంలో, మీలో దేవుడు ఉన్నాడు. దాంట్లో నివాసించకుండా అపవాది స్వాధీనపరుస్తుంది కాబట్టి, అపవాది మోసపరుస్తుంది కాబట్టి, అపవాది నిన్ను లొంగదీసుకుంటుంది కాబట్టి మీరు ఏ విధమైన చేతను కూడా దానికి చోటు ఇవ్వద్దు అని చెప్తున్నాడండి. దేవుని యొక్క ఆలయము, దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క ఇల్లు అనేది ఏది? మానవ దేహమే. దాంట్లో ఆయన నివాసం చేయాలనుకుంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఆ విషయము గమనించి మిమ్మును మోసపరచనివ్వకుండా, ఏ విధమైన చేతను మీరు మోసపరచబడకుండా మీలో నివాసం చేయాలనుకుంటున్న ఆయనకు చోటిస్తూ అపవాదిని, అపవాద క్రియలను గ్రహించి మనము మన శరీరము ద్వారా, మన అవయవాల ద్వారా ఆయన ఘనపరిచేవారుగా ఉండాలని కోరుకుంటున్నాడు. అట్టిగా భాగ్యము, అట్టి ధన్యత మనందరికీ దయచేయులాగున మరి ఈ కొద్ది మాటలు వినుచున్న ప్రతి ఒక్కరి హృదయంలో ఫలింపజేయాలని కోరుకుంటూ కొద్ది మాటలను ముగిస్తున్నాను. వందనములు.